Little Stars Wonders channel ni subscribe, like, share mariyu comment cheyandi Moreno videos kosam. Thanks for your support.
ఒక తల్లి తన ప్రాణం త్యాగం చేస్తే నా పిల్లల చదువుకి ఎలా ఉపయోగపడుతుందో అని వాళ్ళకైనా సంతోషాన్ని కలిగిస్తూనే ఆ తల్లి ఒక యాక్సిడెంట్లో చనిపోవడానికి చూస్తుంది. కానీ తీరా అది ఏమైందో, ఎలా జరిగిందో, ఆ త్యాగం ఆ పిల్లలకి చెందిందా లేకపోతే ఏమైందో ఈ కథ ద్వారా తెలుసుకుందాం.
కన్నీళ్లు పెట్టిస్తున్న ఓ తల్లి కథ. పిల్లల చదువు కోసం ఆ తల్లి ఏం చేసిందో ఒకసారి ఈ కథ ద్వారా తెలుసుకుందాం. తమిళనాడులోని సేలంలో హృదయ విదారక ఘటన ఇలా జరిగింది. పిల్లల చదువు కోసం ఓ తల్లి తన ప్రాణాలనే త్యాగం చేసింది. పిల్లలు చదివించడానికి ఆర్థిక స్తోమత సరిపోక తాను చనిపోతే ప్రభుత్వం నుండి ఏమైనా సహాయం అందుతుందని భావించి బస్సుకు ఎదురెళ్ళి ప్రాణాలు తీసుకుంది. ఈమె వయసు ఆమె మహిళ 16 ఏళ్ల క్రితం వివాహం కాగా తన ఇద్దరు పిల్లలతో కలిసి భర్తకు దూరంగా ఉంటుంది. కుమార్తె ఓ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో చివరి సంవత్సరం చదువుతుండగా కుమారుడు ఓ పాలిటెక్నిక్ కాలేజీలో ఆర్కిటెక్చర్గా మొదటి సంవత్సరం చదువుతున్నాడు. వీరి ఆలనా పాలనా చూసుకుంటూ తల్లితో కలిసి జీవిస్తుంది. అయితే ఆమెకొచ్చే 10,000 జీతం నెలకు ఇంటి అవసరాలకు, పిల్లల చదువులకు సరిపోయేది కాదు. అందున గత కొద్ది రోజులుగా కుమారుడు ట్యూషన్ ఫీజు 45,000 కట్టాలంటూ కాలేజీ యాజమాన్యం ఒత్తిడి చేసింది. ఇప్పటికే పలుమార్లు సమయాన్ని పొడిగించగా వారిని మరోసారి సమయం అడగడానికి ఆమె మనసు అంగీకరించలేదు. ఈ క్రమంలో తెలియని వారి దగ్గర చేయి చాపగా వారు లేవని మొహం మీద చెప్పడం, పైగా నువ్వు చనిపోతే నీ కుటుంబానికి ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం అందుతుందని ఉచిత సలహా ఇచ్చారు. ఇది నిజమేనని నమ్మిన ఆ తల్లి బస్సుకు ఎదురెళ్ళి ఆత్మహత్య చేసుకుంది. కాకపోతే ఆ తల్లి చేసిన ప్రాణత్యాగం ఫలించకపోవడం బాధాకరం. పోలీసుల విచారణలో ప్రమాద కేసు కాస్త ఆత్మహత్య కేసుగా తెలియడంతో ప్రభుత్వం నుండి ఎలాంటి పరిహారం అందలేదు. ఈ విషాద ఘటనపై ప్రజలు ఇలాంటి తల్లి ప్రేమ ఎలాంటిదో ఒక్కసారి తెలుసుకోండి. Thanks for watching.
Little Stars Wonders channel ni subscribe, like, share mariyu comment cheyandi Moreno videos kosam. Thanks for your support.